నమస్తే Kadapa వార్త. ఫెంగల్ తుఫాను వెనక్కి తగ్గినట్లే తగ్గి పెను తుఫానుగా మారింది. శుక్రవారం వరకు నైరుతి బంగాళాఖాతంలో స్థిరంగా ఉండి శుక్రవారం నుండి బాగా విజృంభించింది. ఈ తుఫాను వలన తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో స్కూళ్లకు సెలవులు కూడా ఇవ్వడం జరిగింది. కడప జిల్లాలో ఒకటి రెండు తేదీల్లో ఒక మోస్తరు నుండి భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఫెంగల్ తుఫాను దిశ మార్చుకొని మహాబలిపురం నుండి పుదుచ్చేరి మీదుగా తీరం దాటే అవకాశం ఉంది. ఈ ఫెంగల్ తుఫాను కారణంగా కోస్తా జిల్లాల్లో గంటకు నలభై ఐదు నుండి ఎనభై కిలోమీటర్ల వీధురుగాలులు వీచే అవకాశం ఉంది. తమిళనాడులో పన్నెండు జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో నాలుగు జిల్లాలు రెడ్ అలర్ట్ ప్రకటించారు. తీర ప్రాంతంలో ఉన్న వారికి చేపల వేటను నిషేధించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్ష ప్రాంతాలకు తరలించాలని ప్రభుత్వాలు ఆదేశించడం జరిగింది. దక్షిణ కోస్తా, సత్యసాయి జిల్లాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.